Hello viewers, welcome to Bharathi's creative gardening and cooking. ఈ పూలు చూడండి, ఇవి ఏం పూలు అనుకుంటున్నారు? బాగున్నాయి కదా చూడటానికి, అందంగా భలే ఉన్నాయి కదా. ఇది పింక్ డ్రాగన్ చెట్టు అనమాట. డ్రాగన్ చెట్లు తెలుసా మీకు? అడవిలో పెరుగుతాయి. వీటికి పెద్ద పోషణ కూడా అవసరం లేదు. నీళ్లు కూడా వారానికి ఒకసారి కొంచెం పోస్తే చాలు. ఈ మధ్య తరచూ తీసుకుంటున్నారు కదా అందరూ, సూపర్ బజార్లలో దొరుకుతున్నాయి, సంతల్లో కూడా అమ్ముతున్నారు చక్కగా బళ్ళ మీద. ఇది ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది, క్యాన్సర్ని నిరోధిస్తుంది. ఏ విటమిన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది. సి విటమిన్ వల్ల మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది శరీరంలో. దానివల్ల ఈ ఫ్రీ రాడికల్స్ తక్కువైపోయి కొంచెం రోగాల బారిన పడకుండా ఉంటుంది శరీరం. ఎవరైనా దొరికితే తప్పకుండా తీసుకోండి, కొమ్మ కూడా బతుకుతుంది. ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.